సో ప్రస్తుతం మనం యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి హెడ్ క్వార్టర్లో కిసాన్ నగర్లో ఇస్కాన్ సెంటర్ ఇస్కాన్ సెంటర్కి వచ్చినాం మనము. సో దాదాపుగా త్రీ ఇయర్స్ నుంచి, మూడు సంవత్సరాల నుంచి యాదాద్రి భువనగిరి జిల్లా హెడ్ క్వార్టర్లో ఇస్కాన్ మందిరం వాళ్ళు ఏదైతే హిందూ మతాన్ని, హిందూ ధర్మాన్ని కాపాడే ఉద్దేశంతో, అంటే చైల్డ్ ఏజ్ నుంచే పిల్లలకి హిందూ ధర్మం పైన అవగాహన, రామాయణం, మహాభారతం, భగవద్గీత పైన అవగాహన కల్పిస్తూ ఇక్కడ చాలా మంది పిల్లలు, పేరెంట్స్ మనం చూస్తున్నాం మనము. ఇది కేవలం ఒక హిందూ ధర్మాన్ని కాపాడే ప్రక్రియ, అదేవిధంగా పిల్లల యొక్క అలవాట్లు, తల్లిదండ్రుల పైన వాళ్ళకు ఉండాల్సినటువంటి ప్రేమ, అనురాగాలు, నైతికత, సామాజిక బాధ్యత నేర్పిస్తూ ప్రస్తుతం మనం అదే సెంటర్లో ఉన్నాం. ఇక్కడ చాలా మంది పేరెంట్స్ కూడా ఉన్నారు. ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం మనం. మరి మీ పిల్లలు ఇక్కడే ఉన్నారా?
అవునండి.
అంటే ఏ పర్పస్ తీసుకున్నారు వాళ్ళని, అంటే జాయిన్ చేసారు ఇక్కడ?
యాక్చువల్లీ నేను హైదరాబాద్ నుంచి వచ్చాను.
ఓకే
ఆ, ఎప్పుడు చూసిన పిల్లలు ఫోన్, టీవీ, టీవీ, ఫోన్, చాలా అడిక్షన్ ఉన్నారు.
ఓకే
అయితే మా అమ్మగారు చెప్పారు, సమ్మర్ క్యాంప్ ఉన్నది, ఇస్కాన్ ఇక్కడ దగ్గర ఉంది, జాయిన్ చేయండి అంటే అలా అమ్మ అమ్మ ద్వారా జాయిన్ చేశాము.
ఎప్పుడు జాయిన్ అయ్యారు ఇక్కడ పిల్లలు?
ఆ, మే ఫస్ట్ నుంచి వస్తున్నారు మా పిల్లలు.
ఈ ఇయర్ మే ఫస్ట్ నుంచి, ఈ సమ్మర్.
ఆ, మే ఫస్ట్. అయితే వాళ్ళలో చేంజెస్ ఏంటంటే వాళ్ళు చాలా హైపర్ యాక్టివ్ ఉన్నారు. చాలా చేంజెస్, ఈ శ్లోకాలు ఏదైనా గురుగారు చెప్పడం, వాళ్ళు పాటించడం, హరే కృష్ణ వాళ్ళు పాటించడం, చాలా చేంజెస్ నేను చూశాను. ఆల్రెడీ మా పాప చిన్మయ విద్యాలయం నుంచి వచ్చింది స్కూల్. చిన్మయ విద్యాలయం నుంచి, హైదరాబాద్ బేగంపేట చిన్మయ విద్యాలయం నుంచి పాప ఆల్రెడీ అక్కడ శ్లోకాలు కూడా నేర్పుతున్నారు. కానీ నాకు ఎందుకో ఇక్కడ పంపుదామని చాలా నాకు కూడా ఇంట్రెస్ట్ ఉండే.
అంటే మీరు జాయిన్ చేసిన తర్వాత పిల్లల్లో ఎలాంటి మార్పును అబ్జర్వ్ చేసారు మీరు?
చెప్పలేము, అది మాటల్లో చెప్పలేము, చేతల్లో చెప్పలేము. చాలా అంటే చాలా నేను కృతజ్ఞత చెప్తున్నాను గురూజీకి. చాలా అంటే చాలా very thankful. The changes we can't say in the in our words. The change a lot. I'm very happy to join this ISKCON summer camp. Thank you.
Sir, మాది భువనగిరే. ఆ, మేము ఇస్కాన్కి వన్ ఇయర్ నుంచి వస్తున్నాం. ఇక్కడ మేము ఒక ఆ, హోమం కూడా చేపించినాం. ఆ, ఏంటంటే మెయిన్ పిల్లలు చాలా క్రేజీ అయిపోతున్నారు. ఏదైనా మాకు కావాలంటే కావాలన్నట్టే ఉంటున్నారు. సో ఇక్కడ వచ్చిన తర్వాత మా పిల్లల్లో కామ్నెస్, పేరెంట్స్తో ఎలా బిహేవ్ చేయాలి, how to respect elders అనేది అన్న మాటలు ఇక్కడ నేర్పిస్తున్నారు. ఫ్రెండ్షిప్ ఎలా ఉండాలి, పెద్దలతో ఎలా రెస్పెక్ట్తో ఉండాలి. మెయిన్ సాంస్క్రిట్ అంటే మొత్తం ఆ, తెలియనట్టు అయిపోయింది, ఎవరికి తెలీదు సాంస్క్రిట్ అంటే. త్రూ this ఈ ఇస్కాన్ వల్ల మేము కొంచెం సాంస్క్రిట్
ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లలకి రామాయణం, మహాభారతం, భగవద్గీత అవగాహన పెరిగిందా?
అవునండి.
ఓకే.
ఆ, రామాయణం అంటే
వాళ్ళు కూడా యూట్యూబ్లో చూడడం జరిగింది. ఇక్కడ చూపించిన స్టోరీస్ వాళ్ళు కూడా ఇంట్లో చూడడం జరుగుతుంది.
సో ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత మీరు ఎలాంటి మార్పులు గమనించారు? అంటే సమ్మర్ కంటే ముందు, క్యాంప్కి రాక రాకంటే ముందు వచ్చిన తర్వాత ఏం మార్పులు చూసారు మీరు?
రాకంటే ముందు ముందు అసలు ఇస్కాన్ అంటే ఏంటి ఆ, స- సాంస్క్రిత్ అంటే ఏంటి, శ్లోకాలు అంటే దేనికి చెప్తారు మమ్మీ, రాముడు ఎవరు, కృష్ణుడు ఎవరు అన్నట్టు అన్నట్టు క్వశ్చన్స్ ఉంటుండే.
తెలియదు.
బట్ వచ్చిన తర్వాత ఓకే సో అండ్ సో కృష్ణుడు ఇలా ఉంటుండే, పేరెంట్స్ కృష్ణ మదర్ ఫాదర్ ఎవరు అన్న థాట్ వాళ్ళకి క్వశ్చన్స్ అనేటివి వస్తున్నాయి. కృష్ణుడు ఎవరు మమ్మీ, ఎలా ఎలా ఉంటుండే, ఏమైతుండే అన్నట్టు క్వశ్చన్స్ అడుగుతున్నారు పిల్లల్లో. ఇంకా ఆ, అవగాహన వచ్చింది.
అవగాహన, ఎథిక్స్ ఎథిక్స్ అండ్ వాల్యూస్ అంటే నైతికత పైన పిల్లలకి ఏమైనా అవగాహన వచ్చింది? అంటే ఇంట్లో పేరెంట్స్ ఎట్లా గౌరవించాలి, అంటే సమాజంలో ఎట్లా ఉండాలనేది.
ఎథిక్స్ అవును సార్, రెస్పెక్ట్ ఇస్తున్నారు పిల్లలు. లేకపోతే ఏదైనా చెప్తే "ఆ, లేదు మమ్మీ మేము చేయమన్నట్టు ఉంటుండే. కృష్ణ వాళ్ళ మదర్కి ఎలా ట్రీట్ చేస్తుండే అలా మేము కూడా పిల్లలతో కలిసిమెలిసి ఆ, యశోదలా మేము కూడా వాళ్ళని ట్రీట్ చేసి వాళ్ళు కూడా కృష్ణలా మనతో పాటు మంచిగా ఎంజాయ్ చేస్తూ ఒక టైంని గడుపుతున్నాం. లేకపోతే మేము పేరెంట్స్ కూడా మొబైల్లో ఉంటుండే, పిల్లలు కూడా మొబైల్లో ఉంటుండే. అయ్య- ఇక్కడ వచ్చిన తర్వాత మేము కూడా మేము మా క్యారెక్టర్స్ చేంజ్ చేసుకొని ఇస్కాన్ వల్ల మేము కూడా మా క్యారెక్టర్స్ కొన్ని చేంజ్ చేసుకొని పిల్లలతో పాతకాలంలో ఎలా ఉంటుండే, how they use to care childrens, అలా మాకు కూడా కొంచెం చేంజెస్ వచ్చినాయి, పిల్లల్లో కూడా మార్పు వచ్చింది సార్.
Thank you madam. ఇక్కడ మనకు ప్రభుజీ ఉన్నారు. అంటే ప్రభుజీ గారు అంటే దాదాపుగా త్రీ ఇయర్స్ మూడు సంవత్సరాల నుంచి ఇస్కాన్ ఇక్కడ నడుస్తుంది. ఈ సమ్మర్ క్యాంప్ లో అంటే మెయిన్ పర్పస్ ఇస్కాన్ పర్పస్ ఏంది ప్రభుజీ?
హరే కృష్ణ. యాక్చువల్గా ఇస్కాన్ అంటే ఇస్కాన్ అంటే భగవద్గీత, భగవద్గీత అంటే ఇస్కాన్. యాక్చువల్గా ఇస్కాన్ అనేది ఒక సంస్థ. ఇస్కాన్ ఏం చెప్తుంది అంటే భగవంతుడు ఏం చెప్పాడో అది అందరికీ తీసుకొని వెళ్ళే మాధ్యమం. సో ఈ ప్రభుత్వ పరంగా ఒక ఇస్కాన్. సో ముఖ్యంగా మనం ఆత్మస్వరూపులము అని తెలియక ఈ శరీర భావంలో ఎన్నెన్నో చేస్తూ ఉన్నాం. ఇది ఒక్కటి మనం తెలుసుకున్నట్లయితే భగవంతుడు ఎవరు, దైవం ఎవరు, మనం ఎవరము, మానవ జీవిత లక్ష్యం కరెక్ట్గా తెలుసుకున్నట్లయితే ఈ గొడవలు కానీ తన్నుకోవడాలు కానీ ఏమీ ఉండవు. ముఖ్యంగా యువత, ఒక చిన్న పిల్లలు తెల్ల కాగితం లాంటి వారు, దాని మీద మనం ఏది రాస్తే వాళ్ళు అదే పలుకుతారు. సో చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు ఎక్కువగా సంపాదన కోసమే మొగ్గు చూపిస్తున్నారు ఈ కలియుగంలో. పిల్లల కోసం సమయం ఇవ్వడం కానీ కొంచెం ధర్మం నేర్పిద్దామని కానీ తీరిక లేదు. కొంతమందికి ఉన్నా చెప్పాలని ఉన్నా తెలియదు. సో ఇలా కొట్టుమిట్టాడుతూ ఉన్నప్పుడు పిల్లలని మనం కొంతైనా మార్చిన ఒక్క మంచి భక్తుడు, భక్త కన్నప్ప కావచ్చు, ఛత్రపతి శివాజీరాజు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఒక మంచి జనాలకి ఉపయోగపడే వ్యక్తి వస్తే భగవంతుడు సంతోషిస్తాడు అనేదే ఒక లక్ష్యం అన్నమాట.
ఈరోజు స్పెషాలిటీ అంటే చాలా మంది చిన్నారులంతా కూడా వేషధారణలు ఉన్నారు కదా, అంటే ఈరోజు ఏం చేయబోతున్నారు?
సో మనకి మనం సుమారుగా ఫార్టీ డేస్ నుంచి ఇక్కడ సమ్మర్ క్యాంపు మన భువనగిరిలో స్టార్ట్ చేశాము. ఈ ఫార్టీ డేస్లో పిల్లలందరూ చక్కగా అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ తల్లిదండ్రులను ఎలా గౌరవించాలి, సమాజంలో ఎలా ఉండాలి, మనిషి మనిషికి ఉన్న కష్టాలేంటి, మనం తప్పించుకోలేనివేంటి, ముఖ్యంగా డిసిప్లైన్ నేర్పించాం. సో అందులో నైంటీ ఎయిటీ పర్సెంట్ చాలా చక్కగా మారారు. ఇక టెన్ పర్సెంట్ వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ మారారు. వాళ్ళకి భవిష్యత్తులో మారుతారు. ఎందుకంటే వాళ్ళు గతంలో ఎంత మొబైల్ చూసారు, ఎంత అడిక్ట్ అయ్యారు అన్న దాన్ని బట్టి వాళ్ళకి కొంత సమయం వస్తుంది. బట్ చాలా మంది మేము పర్సనల్గా కూడా పేరెంట్స్తో చెప్పారు, వాళ్ళని చూసి వేరే పేరెంట్స్ మన దగ్గర క్లాస్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. సో చక్కనైన మార్పు రావడం అనేది మేము చాలా మంది మీలాంటి ద్వారా వినడం కూడా మాకు చాలా సంతోషాన్ని కలిగించింది. సో ఈ నలభై రోజుల తర్వాత ఒక ఫేర్వెల్ పార్టీ లాగా చక్కగా పిల్లలందరికీ ఒక ఆనందం, భగవంతుణ్ణి సెంటర్ చేసుకొని ఆనందాన్ని ఇస్తూ, ముఖ్యంగా ఇక్కడ నాటకాలు ఎలా ఉంటాయంటే మన కళ్ళు కనువిప్పు జరిగే విధంగా నాటకాలు ఉంటాయి. అంటే బయటలాగా ఏమంటాము జస్ట్ ఎంటర్టైన్మెంట్ ఉండదు. మనం ఇక్కడ ఏది చేసినా భగవంతుడికి సంతోషం, భగవంతుడి సెంటర్ ఉంటే మనం చేస్తాం. సో ఈ రోజు అందరూ కూడా పిల్లలు, తల్లిదండ్రులు, ఎన్ని రోజులలో తల్లిదండ్రులు రాని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. సో వాళ్ళకి చాలా చక్కగా ఈరోజు తెలుసుకునే అవకాశం ఉంటుంది. పిల్లలందరూ కూడా సరదాగా గడుపుతారు. సో ఒక ఫేర్వెల్ పార్టీ లాగా ఈరోజు ఏర్పాటు చేస్తాం, లాస్ట్ డే అని చెప్పేసి.
మాది భువనగిరి. నేను twenty days twenty five days అయింది మా పిల్లల్ని ఇస్కాన్ మందిరంలో జాయిన్ చేశాను. ఇంట్లో ఉన్నప్పుడు కొంచెం పిల్లలు మన మాటల్లో రీతుల్లో లేకుండే, వన్ వీక్ టూ వీక్లో పిల్లల్లో చాలా చేంజెస్ వచ్చాయి. చెప్పిన విధానం, కూల్ మైండ్, లేకపోతే ప్రెజర్గా మాట్లాడేటోళ్ళు, అసలు రెస్పెక్ట్ లేకుండా ఉండేవాళ్ళు పిల్లలు. ఎప్పటి నుంచి అయితే నేను ఇస్కాన్ మందిరంలో జాయిన్ చేశాను పిల్లల్ని, పిల్లల్లో చాలా చేంజెస్ వచ్చినాయి.
పిల్లల్ని మీరు ఇస్కాన్లో జాయిన్ చేసింది క్రమశిక్షణ కోసమా లేకుంటే హిందూ ధర్మం కోసమా?
హిందూ ధర్మం, క్రమశిక్షణ రెండు కోసం జాయిన్ చేశాను సార్.
మీ పిల్లలు ఉన్నారు అక్కడ, మీ పిల్లలు? సో వాళ్ళ అభిప్రాయం ఏంటంటే హిందూ ధర్మంలోనే క్రమశిక్షణ ఉంటుంది. మీరు నిజంగా మనం చూసినట్టయితే హిందూ ధర్మం ఎంత గొప్పగా ఉంటుందంటే రామాయణం కానీ, మహాభారతం కానీ, భగవద్గీత కానీ ప్రతిదీ కూడా ఒక సామాజిక అంటే సామాజిక స్పృహతోటి, మోరల్ వాల్యూస్ తోటి ప్రతి విషయాన్ని కూడా అంటే సమాజంలో ఏ విధంగా బతకాలి మాత్రమే నేర్పిస్తుంది మనకు. సో అలాంటి భగవద్గీత, రామాయణ, మహాభారతాన్ని పిల్లలకి అందించడం కూడా చాలా సూపర్. అంటే మీ పిల్లలు ఏమైనా చెప్పగలుగుతారు రామాయణం గురించి, మహాభారతం గురించి?
అంటే నాకే తెలియదు నిజం చెప్పాలంటే. మా చిన్న బాబు, మా పెద్ద బాబు ఇద్దరు వచ్చి నాకు చెప్తారు, మమ్మీ నీకు ఇది తెలుసా అంటే తెలియదు బేటా అని నేను చెప్తాను సార్.
సో పిల్లల ద్వారా మీరు తెలుసుకుంటున్నారు.
పిల్లల ద్వారా నేను తెలుసుకుంటున్నాను. ఎందుకంటే మనం ఉన్నట్టు మన పిల్లలు ఉండకూడదని నా అభిప్రాయం. ఎందుకంటే అప్పట్లో మన తల్లిదండ్రులు మనల్ని ఎలా పెంచారో అనేది అది మనకు తెలియదు, తెలియొచ్చాక చిన్న చిన్నగా తెలిసింది. ఇప్పుడు మన పిల్లల ద్వారా మనం నేర్చుకుంటున్నాము అని అంటే నాకు ఆ విషయంలో చాలా హ్యాపీగా ఉంది సార్. ఇంకా రెండో విషయం ఏంటంటే, నేను ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ ఎలా వెళ్ళిపోయాయో అనేది అసలు తెలిసి రాలేదు సార్. ఎప్పుడైతే నేను ఈ క్యాంప్కి పంపించానో నాకు తెలియదు ఇస్కాన్ మందిరం ఇక్కడ ఉందని. నేను మా సార్ వాళ్ళ ఇంట్లో రెంట్కుంటాను, సత్యనారాయణ యోగా మాస్టర్ సార్. తను నాకు చెప్పారు, నువ్వు ఇంట్లోంచి బయటికి వెళ్ళవు. నాకు కూడా బయటలో కానీ తెలియదు సార్, నేను బయటికి వెళ్ళను, ఇంట్లో వర్క్, ఇంట్లో హోంవర్క్ అంతే అంతవరకే ఉంటారు. సార్ అన్నారు, నీకేం తెలియదు, పిల్లల్ని అలానే పెడతావమ్మా అని అన్నారు. అయితే ఇంకా ట్వంటీ డేస్ ఉంది, జాయిన్ చేయి, పిల్లలు మార్పు వస్తుంది, పిల్లలకి మంచి అభిప్రాయాలు వస్తాయి, బయట తిరిగితే ఏం వస్తుంది అని.
మార్పు వచ్చిందా మరి పిల్లలు?
హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది సార్. చెప్పింది ప్రతి వాటికి వాళ్ళు అంటే కంపల్సరీ చేయాలి అనే ఫీలింగ్లో ఉన్నారు. ఇంకా రెండోది ఏంటంటే వాళ్ళు మాటల్లో చేంజెస్ వచ్చినాయి, ఎవరితో ఎలా మాట్లాడాలి, మమ్మీ ఇది ఇట్లా మమ్మీ అని వాళ్ళే నన్ను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు సార్.
Okay madam, thank you.
దీనివల్ల ఇక్కడ పంపించడం వల్ల నేను చాలా హ్యాపీగా ఉన్నాను సార్. ఇంకా ఇంకా మరికొందరు పిల్లలు ఉన్నారు, ఇంకా తెలియని వాళ్ళు కూడా ఉంటే ఈ మందిర్లోనే ప్రతి ఇయర్ జాయిన్ చేయాలని నేను ఆశిస్తున్నాను.